సామాజిక మాధ్యమాల్లో బీజేపీ ఎంపీ మరియు BJP union minister Nitin Gadkari గారు చేసిన వ్యాఖ్యలు అనేవి బాగా వైరల్ గా మారాయి. ఏ ఒక్క వర్గానికి అని కాదు, ఏ ఒక్క పార్టీకి అని కాదు, ప్రతి ఒక్కరు కూడా వారి కామెంట్స్ ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఒకసారి మనం గమనిస్తే ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి చెందిన చేవెళ్ల బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మరియు యూనియన్ మినిస్టర్ నితిన్ గడ్కరీ గారు ఇద్దరు కలిసి ఏదైతే ప్రకటనలు ఉన్నాయో దాన్ని మనం ఒకసారి జోడించుకుంటే ఎంత ఆశ్చర్యం కలుగుతుందంటే, బీజేపీని జుమ్లా పార్టీ, బీజేపీని ఝూటా పార్టీ అని ఎందుకంటారో ఈ ఇద్దరి ప్రకటనలు చూస్తేనే అర్థమవుతుంది. మీరు ఒకసారి ఇందులో గమనించండి, నేను ఏది మాయా మంత్రం లేదు, ఇద్దరి ఏదైతే కామెంట్స్ ఉన్నాయో పూర్తిగా ఆ కామెంట్స్ మీ ముందు పెడుతున్నాను. మొదటి కామెంట్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ళ ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ యాక్సిడెంట్ లో 20 మందికి పైగా ప్రాణాలు కోల్పోతే వారి గురించి కూడా ఆలోచించకుండా వారికి న్యాయం చేస్తానని, ఇక్కడ తప్పు జరిగిందని చెప్పకుండా ఏదైతే రోడ్లు మంచిగా ఉంటే యాక్సిడెంట్లు అవుతాయి, రోడ్లు బాగుండకపోతేనే మంచిది అన్నట్టు ఈయన చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూడగలరు.
రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్లు కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్. అయితే ఇప్పుడు కూడా దీన్ని కరెక్ట్ చేసే అవకాశం ఉన్నది. ఇది గడ్కరీకి రాసిన లెటర్. నేను దీన్ని ఇంకా రియలైజ్ చేయాలి.
అయితే మీరు గమనించవచ్చు, ఏదైతే బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన గారు నితిన్ గడ్కరీ గారికి ఒక లెటర్ కూడా రాశాను అన్నట్టు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడే కొసమెరుపు ఏమిటంటే, ఏదైతే యూనియన్ కేబినెట్ మినిస్టర్ మన నితిన్ గడ్కరీ గారు బీహార్ పర్యటనలో బీహార్ రోడ్లను అమెరికా రోడ్లుగా మార్చేస్తాను, వరల్డ్ వైడ్ స్టాండర్డ్స్ ఇస్తాను అని చెప్పారు. ఒకసారి అది విందాం.
निश्चित आप चिंता मत करिए, मैं वचन देता हूं कि बिहार के राष्ट्रीय महामार्ग को मैं वर्ल्ड स्टैंडर्ड के बनाकर आपको दूंगा और वो दिन अब दूर नहीं है। आपके रोड, बिहार के रोड अमेरिका के बराबर बना दूंगा, ये मेरा वचन है। एक से एक ब्रिज बना दूंगा, कोई कठिनाई नहीं है, सब कुछ हो सकता है। ये मैं कोई आपके ऊपर एहसान नहीं कर रहा हूं, ये आपका पैसा है, आप मालिक हैं, हम सेवक हैं।
మీరు విన్నారు కదండి, ఒక తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఎంపీ అంటారు రోడ్లు బాగుండకపోతే మంచిది, యూనియన్ కేబినెట్ మినిస్టర్ అంటారు అమెరికా లాంటి రోడ్లు పడతాను. అయితే ఇప్పుడు ఎవరు నిజం, ఎవరు అబద్ధం, ఎవరు డ్రామాలు ఆడుతున్నట్టు, ఎవరు జూటా మాటలు మాట్లాడుతున్నట్టు, ఎవరు ప్రజల్ని మోసం చేస్తున్నట్టు? అందుకోసం అంటారు బీజేపీ పార్టీ జుమ్లా పార్టీ జూటా పార్టీ అని. కాదు కూడదు అంటే నేను కామెంట్ సెక్షన్ మీకు చాలా ఓపెన్ గా పబ్లిక్ గా పెడుతున్నాను. ఇందులో దయచేసి ఆ మతం ఈ మతం ఆ కులం ఈ కులం అని మాట్లాడే కన్నా ఏదైతే ఒక ఎంపీ గారు కేంద్ర మంత్రి గారు మాట్లాడిన అంశాల్లోనే మీరు వివరణ ఇవ్వగలరు. ఎందుకంటే మీరు ఒకరు కాదు, ఇప్పుడు ఒక పార్టీ అని కాదు, ముఖ్యంగా ఏదైతే హిందుత్వ సంఘాలు లేదా బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఇటు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఇటు నితిన్ గడ్కరీ గారు వ్యాఖ్యలకు వారే జవాబు ఇవ్వలేక సతమతం అవుతున్నారు. అసలు ఇదేం పద్ధతి, ఇలా మాట్లాడాల్సింది కాదు ఎంపీ గారు. అటు నితిన్ గడ్కరీ గారేమో వరల్డ్ క్లాస్ అమెరికా లాంటి రోడ్లు అంటే, ఇటు మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మాత్రం మంచి రోడ్లు ఉంటే యాక్సిడెంట్లు అవుతాయి, రోడ్లు బాగుండకపోతేనే మంచిది అన్నట్టు వారు వ్యాఖ్యానించడం జరిగింది. కామెంట్స్ సెక్షన్ లో దయచేసి కులం, మతం, ఫేక్డ్ మరియు లాక్డ్ ప్రొఫైల్స్ తో మత విద్వేషాలు రెచ్చగొట్టి టాపిక్ ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేయకుండా, ఏవేవో పిచ్చి పిచ్చిగా కామెంట్లు చేయకుండా, కేవలం ఏదైతే ఈ ఇద్దరు, ఒక ఎంపీ గారు, యూనియన్ మినిస్టర్ గారు, బీజేపీకి చెందిన వారు చేసిన వీరి కామెంట్స్ ను మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? అసలు ఇలా ఒకరికి ఒకరు పొంతన లేకుండా ఈ పార్టీ బీజేపీ నాయకులే ఇలా వ్యవహరించడం అనేది భావ్యమా అని మీరు గ్రహించి కామెంట్స్ చేయగలరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు బీజేపీ పార్టీలో బాగా నచ్చే సెక్యులర్ మరియు ఏదైతే మంచి నాయకుడు అంటే నితిన్ గడ్కరీ గారు. వారి గురించి చాలా ప్రశంసలు ఉన్నాయి, వారు మంచి వ్యక్తి, అందులో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. కాకపోతే వారు తప్పు చేసినప్పుడు ప్రశ్నించాలి మరియు మంచి చేసినప్పుడు ప్రశంసించాలి. ఇంకొకటి, కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి కూడా చాలా సెక్యులర్ ఇమేజ్ ఉండేది. వారి కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది. కానీ వారు కూడా బీజేపీలో చేరిపోయి ఇప్పుడు ఎందుకు మరి ఇటువంటి వింత విచిత్రమైన హాస్యాస్పదమయ్యే, ప్రజలను కించపరిచే, బాధ కలిగించే అంశాలు మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు. ఏ చేవెళ్ల నుంచి అయితే వారు ఎంపీగా ఉన్నారో ఆ రూట్ లోనే యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. అక్కడ రోడ్లే అధ్వానంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇటు వారు గడ్కరీ గారికి లెటర్ రాసి నేనేదో సాధించేయాలనే ప్రయత్నం చేశానని చెప్తూనే రోడ్లు బాగుండకపోతే మంచిది, రోడ్లు బాగుంటే యాక్సిడెంట్లు అవుతాయని మాట్లాడడం అనేది సామాజిక మాధ్యమాల్లో బాగా ట్రాల్ అవుతూ చాలా హాస్యాస్పదంగా మారింది. అటు ఏదైతే తాండూరు మరియు హైదరాబాద్ బస్ యాక్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయిన వారు కూడా చాలా బాధపడుతున్నారు ఈయన కామెంట్స్ గురించి. ఏదైతే మోదీ గారు, మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు వారికి ఏదైతే ప్రకటించిన సహాయం అనేది కూడా, దాన్ని కూడా నేను ప్రశంసిస్తూ, అట్ the same time ఇటు యూనియన్ మినిస్టర్ గారు, అటు బీజేపీ ఎంపీ గారు ఇద్దరు వ్యాఖ్యలను కూడా ఖండిస్తున్నాను. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వైఖరి, ఇటువంటి కామెంట్స్, ఇటువంటి వ్యవహార శైలి అభివృద్ధికి అడ్డుపడతాయి. ప్రజల జీవితాల్లో ఏదైతే ప్రయాణం సాఫీగా సాగాలి, ఇబ్బందులు లేకుండా ఉండాలి, గతుకులు లేని అయితే రోడ్లు ఉండాలి, మ్యాన్ హోల్స్ పూడ్చాలి, మంచిగా నేషనల్ స్టాండర్డ్స్ ఉండాలి, అమెరికా స్టాండర్డ్స్ ఇస్తా అంటున్న గడ్కరీ గారికి వ్యతిరేకంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారి కామెంట్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ కామెంట్స్ లో మీ విలువైన అభిప్రాయాలు తెలియపరచాలని కోరుతూ, మరిన్ని వీడియోలు, విశ్లేషణలు, అప్డేట్స్ కోసం advocate Sadiq Shaik YouTube channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.